గురుగారు, బ్రహ్మ కడిగిన పాదం అని చెప్పి ఒక కీర్తన ఉంది కదా, అసలు ఆ కీర్తన రావడానికి కారణం ఏంటి? అసలు బ్రహ్మ పాదాలు కడగడం ఏంటి? అసలు దానికి సంబంధించిన విషయాలు మాతో పంచుకుంటారా?
ఓం నమో వెంకటేశాయ. స్వామివారికి అన్నమాచార్య వారు స్వామివారి కైంకర్యం చేసేటప్పుడు, అక్కడ అర్చకమాతులు కైంకర్యం చేసేటప్పుడు స్వామివారికి ఆకాశంగా నుంచి ఆకాశంగా నుంచి స్వామివారికి బిందెలో నుంచి నీళ్లు తీసుకొచ్చి స్వామివారి పాదాలు కడిగి అప్పుడు పాడి ఆ పాదాలు కడుతున్నప్పుడు ఆ అన్నమాచార్య వారు చూసి బ్రహ్మ కడిగిన పాడమని పాట రచించారు.
ఓకే, సరే గురువుగారు, ఇప్పుడు అసలు బ్రహ్మదేవుడు వెంకటేశ్వర స్వామి పాదాలు కడగడానికి కారణం ఏంటి?
శ్రీవారికి బ్రహ్మదేవుడు, సరస్వతీ మాత వాళ్ళిద్దరూ స్వామివారికి కావాల్సిన వాళ్ళు, కొడుకు కోడలు కాబట్టి వాళ్ళు వచ్చి స్వయంగా ఆ తల్లిదండ్రులకు ఆ ఆకాశంగా నుంచి తెచ్చినటువంటి ఆ యొక్క తీర్థాన్ని తీసుకొచ్చి స్వామివారి పాదాలు కడిగి అప్పుడు ఆ కా పాదాలను శుభ్రం చేసుకుని తెల్లవారుజామున స్వామివారికి కైంకర్యం చేసేటువంటి కీర్తన పాడి స్వామివారిని మేల్కొల్పుతారు. అదే బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానేనే పాదము, బ్రహ్మ కడిగిన పాదము, చలగి వసుద గొలిచిన నీ పాదము, బలితలమోపిన పాదము, తలకక గగనము తన్నిన పాదము, బలరిపుగాచిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము, ప్రేమపు శ్రీ సతి పిసికెడి పాదము, పామిడి తురగపు పాదము, బ్రహ్మ కడిగిన పాదము, పరమయోగులకు పరిపరి విధముల పరమొసగడిని పాదము, తిరువేంకటగిరి తిరమని చూపిన పరమపదముని పాదము, బ్రహ్మ కడిగిన బ్రహ్మ కడిగిన బ్రహ్మ కడిగిన పాదము.
ఓకే, ధన్యవాదాలు గురువుగారు. నిజంగా ప్రతి పాట కూడా చాలా వినసొంపుగా చాలా హాయిగా అనిపిస్తుంది మీరు పాడుతుంటే.
ఆయన కీర్తనలు పాడితేనే అలా ఉంటుందమ్మా.